ఉందేమో. కాబట్టి ఆ కోపం అలాగ కంటిన్యూ అవ్వకుండా ఉండాలనంటే మనము ఈ లోకములో ఉన్న ఆచారాలను సంప్రదాయాలను ఆచరించడం మానేసి దేవుణ్ణి ముందెట్టుకుని ముందుకు వెళ్ళిపోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. రెండో వచనాన్ని కూడా మనం చూస్తే చూడండి, రెండో అంశాన్ని మనం ఆలోచన చేస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 24వ వచనంలో మనం చూస్తే అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది. చదవండి. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొనెను. అల్పకాల పాప భోగములను అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో యొక్క కుమార్తె కుమారుడిని అనిపించుకొనుట కంటే ఒప్పుకొనలేదు. ఎలా అనగా ప్రతిఫలంగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. దేవునికి స్తోత్రం. విశ్వాసమును బట్టి అదృశ్యమైన వాటిని చూసినట్లు స్థిరబుద్ధి గలవాడై రాజాజ్ఞకు భయపడక ఐగుప్తుని విడిచెను. స్తోత్రం. ఏం విడిచాడంట? ఐగుప్తుని విడిచెను. ఐగుప్తుని విడిచెను. ఐగుప్తులు ఏమున్నాయి? మూడు విషయాలు అక్కడ మనకు కనబడుతున్నాయి. ఒకటి ఐగుప్తి ధనము. ఏముంది అక్కడ? ఐగుప్తి ధనము. రెండవది ఏముందంటే అల్పకాల పాప భోగము. మూడోది ఏముందంటే ఫరో యొక్క కుమార్తె కుమారుణ్ణి అనిపించుకునే హోదా. ఈ మూడిటిని ఏం చేశాడంటే ఏమండి మోషే గారు విడిచిపెట్టాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుని వాక్యాన్ని మనం శ్రద్ధగా ఆలకించిస్తే ప్రియులరా, ధనము అనేది చాలా భయంకరమైనది. వాక్యంలో రాయబడిన మాట, ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. ప్రభు చెప్తున్న మాట ఏంటంటే ధనం మీద మన ఆశను విడిచిపెట్టాలి. దేని మీద? ధనం మీద. ఎందుకంటే దేవుని యొక్క వాక్యంలో మనం ఆలోచన చేస్తే ప్రియులరా చూడండి, దేవుని యొక్క వాక్యంలో నుంచి తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 9వ వచనంలో మనం చూస్తే అక్కడ ఒక మాట క్లియర్గా రాయబడుతుంది. ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములైన హానికరములైన అనేక దురాశలను అట్టి మనుషులు కష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈరోజు ధనము సంపాదించే పనిలో ఈరోజు మనుషుడు దేవునికి దూరం అయిపోతున్నాడు.
ఎవరికండి అక్కడ ఉన్నది? చాలామంది ఆ ధనాపేక్ష వలనంట విశ్వాసములో నుండి తొలగిపోతున్నారంట. స్తోత్రం. దేవుని యొక్క వాక్యంలో పౌలు గారు అంటాడు, నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండటం నేర్చుకున్నాను. దేవుడు నీకు 100 రూపాయలు ఇచ్చాడు, 100 రూపాయలతోనే తృప్తి కలిగి ఉండు. ఏమంటే కొన్ని లక్షలు సంపాదించేద్దామని ఆశపడ్డావా? సామెతల గ్రంథంలో మనం ఆలోచన చేస్తే అక్కడ రాయబడిన మాట సామెతల గ్రంథం 23:4 అంటాడు, ధనవంతులగుటకు ఆతురు పడవద్దు, ఐశ్వర్యము పొంద ప్రయాసపడుకుడి, అట్టి అభిప్రాయం నీకుంటే దాన్ని విడిచిపెట్టండి అంటాడు. దేవునికి స్తోత్రం. ఐశ్వర్యము సంపాదించాలని, ధనము సంపాదించాలని ఈరోజు దేవునికి దూరం అయిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ప్రియులారా. ఏమండి ఒక మంచి పాస్టర్ గారి దగ్గర, ఏమండి ఎలీషా దగ్గర గెహాజీ అనే ఒక భక్తుడు ఉన్నాడు. ఆ భక్తుని దగ్గరికి కొన్ని ఏమండి నయమానని వ్యక్తి కొంత ధనాన్ని, కొన్ని వస్తువులను తీసుకొస్తే నాకొద్దు అని చెప్పి అంటూ ఉంటే అతడు పట్టుకెళ్ళిపోతూ ఉంటే గెహాజీ మాత్రం తన మనసంతా దేని మీద ఉంచుకున్నాడు? ఆ పట్టుకొచ్చిన వాటి మీద ఉంచుకున్నాడు. దైవజనుడు మోకరించగానే జరిగిన సంగతి ఏంటి తెలుసా? పరుగు పరుగున రథం వెనకాల పరిగెట్టుకుంటూ వెళ్తున్నాడు. వెళ్ళిదిగో అయ్యా ఆగండి ఆగండి అని చెప్పేసి ఏం చేశాడు? మాకు ఇప్పుడే కొంతమంది వచ్చారయ్యా, ధనం ఏం చేస్తా తెలుసా? ధనాపేక్ష ఏం చేస్తా తెలుసా? అబద్ధములు ఆడిస్తుందని సామెతల గ్రంథం 21:6 ఉంది. కాబట్టి మనం ఆలోచన చేస్తే అక్కడికి వెళ్ళి ఇప్పుడే కొంతమంది దూతలు వచ్చారు కాబట్టి వారికి కొన్ని వస్తువులు ఇమ్మని చెప్పంటే నయమానం కొన్ని అడిగితే ఇంకా ఎక్కువ ఇచ్చి పంపించాడు. వాటన్నిటిని తెచ్చుకుని గుడారంలో దాచుకుని మరలా దైవజనుడి దగ్గరికి వెళ్ళి నిలబడితే దైవజనుడు అడుగుతున్నాడు, ఏమని, ఇప్పుడు దాకా ఎక్కడికి వెళ్ళావు? ప్రార్థనలో ఉన్నాడు కదా, ఏం తెలియదు అనుకున్నాడు కదా. ఎక్కడికి వెళ్ళావు ఇప్పుడు దాకా అంటే, నేను ఎక్కడికి వెళ్ళా, ఇక్కడే ఉన్నాను. అక్కడ ఒక అబద్ధం ఆడాడు, మళ్ళీ ఇక్కడ ఒక అబద్ధం ఆడాడు. నిజమే, ధనము అబద్ధాలు ఆడిస్తుందని వాక్యం తెలియజేస్తుంది ప్రియులారా. జాగ్రత్త, ధనము సంపాదించడానికి మనం ప్రయాసపడకూడదు, ప్రయత్నం చేయకూడదు. ధనం వెనకాల మనం పరుగులు తీయకూడదండి. పరిగెత్తాడు, అబద్ధం ఆడాడు. వెంటనే భక్తుడు దైవజనుడు అంటున్నాడు, నువ్వు ఆ ధనము తెచ్చుకుంటాకి వెళ్ళినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? నా మనసు నీతో కూడా రాలేదా అని చెప్పి నయమాను ఏ కుష్టి రోగం అయితే విడిచిపెట్టి వెళ్ళాడో అదే కుష్టి రోగం నీకు వస్తుందని చెప్పాడు. స్తోత్రం. కంగారు పడొద్దు, ధనం కోసం ప్రయాసపడొద్దు. ధనం మీద ఆశను మనం ఏం చేయాలా? విడిచిపెట్టాలా. 40 సంవత్సరాలు మోషే గారు ధనంతో తొలదూగాడు, కానీ దేవుని కొరకు ధనాన్ని ఏం చేశాడు? విడిచిపెట్టాడు. హల్లెలూయా. కాబట్టి దేవుడు మనకి ఏ స్థితిని ఇచ్చాడో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండటం మనం ఏం చేయాలా? నేర్చుకోవాలా. కడుపు నిండటం నాకు తెలుసు, ఆకలి కొంటం నాకు తెలుసు. ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో నేను సంతృప్తి కలిగి జీవిస్తున్నాను. హల్లెలూయా. కాబట్టి మనము ధనాన్ని విడిచిపెట్టాలి. రెండోది ఏంటంటే అల్పకాల పాప భోగములను. దీనికి అర్థం ఏంటంటే అల్ప అంటే షార్ట్, కొద్దిగా. పాప భోగం అంటే పాపం ద్వారా వచ్చే సుఖం. ఏంటంటే పాపం ద్వారా వచ్చే సుఖం. ఈరోజు పాపం ద్వారా వచ్చే సుఖం ఎంతోసేపు ఉండదు, చేసినంతసేపే ఉంటుంది ప్రియులారా. కాబట్టి అల్పకాల పాప భోగాన్ని భక్తుడైన మోషే విడిచిపెట్టాడు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు పాపంలో ఏదో ఉందని, ఏదో సుఖం ఉందని మనం భ్రమపడకుండా దేవుని సన్నిధానంలో దేవుని యొక్క వాక్యం అంటుంది, పాపాన్ని మనం ఏం చేయాలి? ఆ పాపము నుండి మనం దూరంగా పారిపోవాలి. ఐగుప్తులో యోసేపుని గురించి మనకు బాగా తెలుసు ప్రియులారా. ఫరో యొక్క భార్య దినదినము తనని ఏం చేస్తుందంటే బలవంతం చేస్తానే ఉంది. నిజంగా ఏమండి, వయసులో ఉన్న వ్యక్తి, దేవుని కొరకు ఒక సమర్పణ కలిగిన వ్యక్తి, ఆ వ్యక్తి పాపం తన యొక్క శరీరము తను బలవంతం చేస్తున్నప్పటికీ ఆత్మ ద్వారా శరీర కార్యాలను చంపి షర్ట్ అయినా విప్పేసి పరిగెత్తుకుని వెళ్ళిపోయాడు. కానీ ఫరో యొక్క ఏమండి భార్యకు తను తాను అప్పగించుకోలేదు. స్తోత్రం. ఆ క్షణం మాత్రం వచ్చే సుఖం, ఒకవేళ ఆ రోజును కానీ అతడు పాపం చేస్తుంటే అతనికి వచ్చే సుఖం ఆ కొద్ది నిమిషాలే ఉండును. పాపం నుంచి దూరంగా పారిపోయాడు కాబట్టి దేవుడు జీవితాంతం సుఖపెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి క్షణమాత్రం ఉండే ఆ సుఖం కొరకు మనము ఏమంటే దాంట్లోకి వెళ్ళిపోవడానికి వీల్లేదు. మోషే అల్పకాల పాప భోగాలను ఏం చేశాడు? విడిచిపెట్టేశాడు. హల్లెలూయా. ఏమండి, షడ్రకు మేషాకు అబేద్నెగోలు దానియేలుకి మాంసాహారం పెట్టారు. నిజంగా మాంసాహారం పెడితే ఎవరికైనా అక్కడ కూర వండుతూ ఉంటే ఇక్కడ ఆకలి అయిపోతుంది కదా. ఏమండి, అక్కడ ఈ దానియేలు వాళ్ళ ముందు ఆ యొక్క వంటకాలన్నీ పెట్టినప్పుడు వారు ఒక సమర్పణ కలిగి ఉన్నారు. నిజానికి తింటే కోసేపే సుఖం వస్తుంది, దీన్ని కానీ మనం తినటం మానేస్తే, ఈ తినకుండా మనల్ని మనం అపవిత్రపరచుకోకుండా ఉంటే దేవుడు మనకి ఖచ్చితంగా సుఖాన్ని ఇస్తాడని చెప్పి దాన్ని మానేసి దేవుని కొరకు సుఖాన్ని విడిచిపెట్టి ముందుకు సాగారు. కాబట్టి వారు గొప్పవాళ్ళుగా మారిపోయారు. దేవునికి స్తోత్రం. కాబట్టి పాపం ప్రతి దినము మనల్ని ప్రేరేపిస్తూనే ఉంటుంది. మన యొక్క శరీరం ఎప్పుడు పాపం చేయడానికి ఎవంటి ప్రేరేపణ కలుగజేస్తూనే ఉంటుంది. దేవుని కొరకు మన సుఖాన్ని మనం ఏం చేయాలా? విడిచిపెట్టాలి. స్తోత్రం కలుగును గాక. చివరి మాటలు మనం చూస్తే, ఫరో యొక్క కుమార్తె కుమారుణ్ణి అనిపించుకోవటం కంటే క్రీస్తు ప్రజలతో నింద అనుభవించడం మేలని యోచించుకున్నాడు. స్తోత్రం. ఈరోజు గౌరవ ఘనతల కోసం మనం పరుగులు చేస్తున్నామేమో, కదా. నేను ఎవరో తెలుసా నీకు?
నేను పలానా రాజుల్ని, పలానా కాపుల్ని, లేకపోతే పలానా పలానా చెప్పి మనకున్న యొక్క ఆ యొక్క కులాన్ని బట్టో లేకపోతే గౌరవాన్ని బట్టో అతిశయిస్తున్నామేమో. కాబట్టి మనము ఫరో యొక్క కుమార్తె కుమారుని అనిపించుకోవడానికి అతడు ఒప్పుకోలేదు ప్రియులారా. ఈరోజు మనం గొప్పోళ్ళైపోవడానికి, గొప్ప గొప్ప పొగడబట్టడానికి ఎన్నో ప్రయత్నాలు ప్రయాసాలు మనం పడుతున్నాం. అది మనం ఏం చేయాలి? విడిచిపెట్టాలి. స్తోత్రం. యేసు ప్రభు దగ్గరికి వచ్చి పరలోకంలో జబదే కుమారులు తల్లి అంటది, నాయన నీ కుడి పక్కన ఒకడిని, నీ ఎడం పక్కన ఒకడిని కూర్చోబెట్టుకో అంటే అక్కడ గొడవ స్టార్ట్ అయిపోయింది. వాళ్ళిద్దరూ పక్క పక్కన ఉంటే మనం ఎక్కడ ఉండాలా అని చెప్పి వాళ్ళు గొడవ ఆడుకుంటా ఉంటే యేసు ప్రభు వారి హృదయాలను ఎరిగి పరలోకంలో ఎవడు గొప్పోడగా ఉన్నాడు అనుకున్నాడో వాడిక్కడ తగ్గించుకుని ఉండాలి. స్తోత్రం కలుగునుగాక. కాబట్టి మనము ఏదేదో గౌరవాలు పొందటానికి ప్రయాసపడకూడదు, కానీ దేవుని సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకుంటూ ఉంటే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని యొక్క వాక్యం అంటుంది, ఏమండి ఇదిగో మేము సమస్తాన్ని విడిచిపెట్టి మిమ్మల్ని వెంబడిస్తున్నామయ్యా. దేవుని కొరకు నువ్వు ఏమండి సుఖాన్ని విడిచిపెట్టావా, ధనాన్ని విడిచిపెట్టావా, లేకపోతే హోదాలను, గౌరవాలను, ఘనతలను విడిచిపెట్టావా, ఏమండి పితృ పారంపర్యంగా వస్తున్న వ్యర్థమైన ప్రవక్తను విడిచిపెట్టావా? ఫిలిప్పీలకు రాసిన పత్రికలో మనం చూస్తే ప్రియులారా, అక్కడ దేవుని యొక్క వాక్యం అంటుంది, దేవుడు మనల్ని ప్రేమించి ఏమండి ఆయన దేవుని కుమారుడై ఉండి కూడా, ఎవరు సమీపింపరాని తేజస్సులో ఉండి కూడా, దేవదూతల ఆరాధనలు విడిచిపెట్టి, సింహాసనాలు విడిచిపెట్టి, అన్నిటిని విడిచిపెట్టి నీ కోసం నా కోసం ఏమీ లేనోడుగా ఈ లోకానికి తిరిగి వచ్చాడు. స్తోత్రం. యేసు ప్రభు మన కొరకు సమస్తాన్ని విడిచిపెట్టాడు కదా. మనం దేవుని కొరకు కొన్ని విడిచిపెట్టుకోలేమా? స్తోత్రం కలుగును గాక. ఈరోజు మనం దేవుని కొరకు కొన్నిటిని ఏం చేయాలా? విడిచిపెట్టాలా. కొద్దిగా సుఖమిచ్చేగానే ఉంటాయి, కానీ అది నీకు క్షేమం కానే కాదు ప్రియులారా. అడుగుతున్నాడు దేవుని దగ్గరకు వచ్చి అడుగుతున్నాడు పేతురు గారు, అన్ని విడిచిపెట్టుకుని వెంబడిస్తున్నాం కదయ్యా, ఏంటి మా పరిస్థితి అంటే, ఇదిగో నూరంతలుగా చెప్పాడు, ఈ లోకంలో మీకు శ్రమలు ఉంటాయి. అట్ the same time ఏమండి, ఒకటి పోగొట్టుకుంటే నేను మీకు 100 ఇస్తా. ఒక్కటి నా కొరకు నువ్వు విడిచిపెడితే నేను మీకు నూరంతలుగా ఆశీర్వదిస్తా. దేవుని కొరకు కొన్నిటిని మనం విడిచిపెడితే, ఏమండి చాలాసార్లు మనం ఆఫర్లు చూస్తాం, 1+1, 1+2, 1+3, కానీ ఎక్కడైనా 1+100 చూసావా? Praise Lord. దేవుని కొరకు ఒక్కటి విడిచిపెడితే దేవుడు నీకు 100 ఇస్తాడు. అంత మాత్రమే కాదు, అలాగే దేవుడు మనకి రాబోవు లోకమందు నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి దేవునికి ఇష్టం లేని వాటన్నిటిని విడిచిపెట్టేసి ఏమండి దేవునికి ఇష్టమైన కార్యాలు చేస్తూ ఏమండి దేవుని చేత ఆశీర్వదించబడదాం. అలాగే దేవుడిచ్చే ఆ నిత్య జీవాన్ని పొందుకుందాం. అలాంటి కృప కాపుదల కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్.